హాయ్ హలో ఎవ్రీవన్, ఈ రోజైతే ప్రాన్స్ కర్రీ అస్సలు విడిచిపెట్టలేమండి. ఇదైతే చక్క మనకి పికిల్ టేస్ట్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇది ఒక ట్రిక్ ఉంది, నేను ఎప్పుడు చేసేది కాకుండానే మీరు కూడా ఇలా ట్రై చేసేసేయండి. ఈసారికైతే ఎలా ఉందో నాకైతే చెప్పేసేయండి. నేను ప్రాన్స్ అయితే ఆల్రెడీ మొత్తం కలిపేస్తే లైవ్ చేశాను కదా, అప్పుడు మొత్తం కలిపి పెట్టేసుకున్నానండి. ప్రాన్స్లోని కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సాల్ట్ అన్నీ వేసి కలిపేసి ఒక గంట పక్కన పెట్టేశాను. ఇవైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఈ ముందేసిన పీసెస్ అయితే పిల్లలకైతే ఫ్రైకి అయితే తీసాను అనమాట. కొంచెం ఫ్రై చేసి ఇచ్చేసాను వాళ్ళకి. చికెన్ ఫ్రై చేర సరిపోలేదని గొడవ పెట్టారని చెప్పి ప్రాన్స్ ఫ్రై చేసి ఇచ్చేసాను కొంచెం పిల్లలకి. పక్కన తీసి మిగతావన్నీ యాడ్ చేసి అయితే కుక్ చేసి పక్కన పెట్టేస్తానండి. ఫిఫ్టీ పర్సెంట్ కడాయి పెట్టేసుకుందాం. వేరే కడాయి పెట్టేసి అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ ప్రాన్స్ అయితే చల్లారిపోయి పక్కన పెట్టేశాను. లైక్ అయితే ఇచ్చేసేయండి, మర్చిపోకుండా లైక్ అయితే ఇచ్చేసేయండి. కడాయి పెట్టానండి, ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం, ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. కొంచెం మిక్సీ పెట్టి పేస్ట్కి అయితే పక్కన పెట్టేసాను. పేస్ట్ ఉల్లిపాయలు టమాటాలు మిక్సీ పెట్టేసి, బట్ ఇందులో కొంచెమే యాడ్ చేస్తాను. రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసి నాలుగు పచ్చిమిరపకాయలు రెండు ఉల్లిపాయలు అయితే పెట్టేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు అయితే బాగా ఫ్రై చేసేద్దామండి. ఆనియన్స్ అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేయాలండి. పచ్చి పచ్చిగా తొందరగా వేసామంటే మనకి ముక్కలు ముక్కల్లా ఉండిపోతే టేస్ట్ అయితే బాగోదనమాట. ఖచ్చితంగా కలర్ చేంజ్ అయిపోవాలి ఉల్లిపాయలు బాగానే. ఇది మనకు ఆ టేస్ట్ కావాలంటే పిక్కిల్లాగా ఖచ్చితంగా కర్రీయే, బట్ పిక్కిల్లా ఉంటుంది టేస్ట్ అయితే. అలా కావాలంటే ఖచ్చితంగా గోల్డెన్ కలర్ వచ్చేయాలి. ఆనియన్స్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. బాగా కలిపేసుకుందాం. సాల్ట్ ఇందులో కొంచెం వేసాను. ముందు నేను ప్రాన్స్ అవి కుక్ చేశాను కదా, అందులో వేసాను, బట్ సరిపోదు కాబట్టి ఇప్పుడు కొంచెం వేసాను. ఒకేసారి వేయనండి సాల్ట్ ఎప్పుడు. బట్ ఆనియన్స్లో ఎప్పుడన్నా నేను ఏ కర్రీ చేసినా ఆనియన్స్లో మాత్రమే సాల్ట్ వేస్తాను. మీరు గమనించారో లేదో. ఎందుకు వేస్తున్నాను అన్నదంటే మాత్రం మనకి ఇవి ఆనియన్స్లో సాల్ట్ వేస్తే మాడిపోకుండానా కలర్ నెమ్మదిగా చేంజ్ అవుతాయి అన్నమాట. ఇంకొచ్చి ప్రాన్స్ కూడా యాడ్ చేస్తానండి. చూసారా దగ్గరగా అయిపోయి బాగా దగ్గర కుక్ చేస్తాను. అవి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేయడం లేదండి, నైంటీ పర్సెంట్ కుక్ చేస్తాను ఏకంగాన. ఇంకా సిమ్లో పెట్టాను, దగ్గరికి అయిపోయి ఫ్రై చేశాను కదా, వాటితో పాటు ఇలా బాగా కుక్ చేస్తాను. అందుకే కర్రీ చాలా తొందరగా అయిపోతుంది. ఇలా అయితే టమాటాలు అయితే చిన్నవి రెండు కాయలు అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తానండి. ఇవి కూడా కొంచెం మగ్గిపోయే వరకు బాగా కలిపేసుకుందాం. ఆయిల్లో పెట్టేసి బాగా కలిపేసుకుంటే దగ్గరికి అయిపోతాయి టమాటా ముక్కలు కూడా. అవి కూడా కొంచెం కుక్ అయిపోవాలండి. కొంచెం కుక్ అయిపోతే సరిపోతుంది. అప్పుడు మనకి నేను ఆనియన్స్ అండ్ టమాటా కొంచెం పేస్ట్ తీసి ఒక కప్ అయితే పెట్టుకున్నాను గ్రేవీ కోసం. అది చక్కగా మనకి వేసుకుంటే గ్రేవీ వస్తుంది, అది కూడా యాడ్ చేసేస్తానండి. ఒక కప్పే పెట్టుకున్నాను, చూసారా సరిపోతుంది గ్రేవీ కోసం. ఇది బాగా కలిపేసుకుందాం. ఆయిల్ పెట్టయితే బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. మసాలాలన్నీ నేను ఫస్టే యాడ్ చేస్తాను చెప్పాను కదా, ప్రాన్స్ కుక్ చేసేటప్పుడు అన్ని మసాలాలు యాడ్ చేసుకున్నాను. బట్ అందుకే ఇప్పుడు అసలు అవసరం లేదు లాస్ట్లో. కానీ అయినా కొంచెం కారం తక్కువ ఉంది, కారం తగినంత కొంచెం పసుపు అయితే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మీకు చెప్పడం కోసం అయితే వేస్తున్నాను, కానీ నేనైతే ఫస్ట్ వేస్తాను, అవసరమే లేదండి, స్కిప్ చేసేయచ్చు.
ముందు ఆల్రెడీ ఫుల్గా యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది. ఎండకు మసాలాలు తక్కువ తీసుకుంటే బాగుంటుంది. లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్, చూసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా లైక్ ఇచ్చేయండి. మీ లైక్ వల్ల అందరికీ రీచ్ అవుతుంది వీడియో. ఫైనల్గా చెప్తున్నాను, లైక్ వల్ల వీడియో మరింత మంది రీచ్ అవ్వడానికి ఉంటుంది. మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేస్తాం కదా, చక్కగా బాగా కలిపేసుకుందామండి. ఆయిల్లో పెట్టేసి ఇది ఐలో పెట్టే కుక్ చేసుకోవాలండి. ఆల్రెడీ నా కర్రీ అయిపోయింది, దగ్గరికి అయితే సరిపోతుంది. ఆల్రెడీ ప్రాన్స్ అన్నీ కుక్ అయిపోయినాయి కదండి. చాలా తక్కువ టైం తీసుకుంటుంది ప్రాన్స్ కుక్ అయిపోయాయి కాబట్టి చాలా తక్కువ టైం తీసుకుంటుంది, ఎక్కువ టైం అస్సలు అవసరం లేదు. చూసారా, ఇలా కూడా మనకి వాటర్ లేకుంటే ఇలా కూడా దించేసుకోవచ్చండి. ఇలా కూడా కొంచెం చాలా బాగుంటుంది. కాకపోతే నాకు గ్రేవీ లాగా చెప్పాను కదా నేను, మనకి పికిల్ టేస్ట్ రావాలంటే కొంచెం మనం ఇందులోని సాల్ట్ అయితే వేసాను కదా, వాటర్ యాడ్ చేసుకొని దగ్గర కుక్ అవ్వాలన్నమాట. అప్పుడు కుక్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఆయిల్ పైకి తేలుతుందండి, అలా తేలాలి. కొంచెం పసుపు యాడ్ చేశాను, సరిపోలేదని చెప్పేసి కలరు. ఇంక అంతేనండి. మనం బాగా కలిపేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను చూసారా. బట్ కాకపోతే ఏంటంటే ఆల్రెడీ ఆయిల్లోనే నేను కుక్ చేశాను కాబట్టి ప్రాన్స్ ఆయిల్లో పెట్టి దగ్గర కుక్ చేస్తే మనకి పైకి ఆయిల్ తేలుతుందండి. ఆయిల్ తేలే వరకు కుక్ కుక్ చేసుకోవాలి ఖచ్చితంగా. అలా అయితే ఈ టేస్ట్ వస్తుందన్నమాట. అసలు ఇది ప్రాన్స్ కర్రీయా లేకపోతే ప్రాన్స్ పికిలా అంటారు, ఆ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. అలా రావాలంటే ఖచ్చితంగా ఇలా మీరైతే చేసేసేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకైతే మీరు కూడా చేసాక కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. చూసారా, ఆయిల్ అయితే పైకి అయితే తేలిపోయింది కదా. ఇలా ఆయిల్ తేలిపోతే మనకు ఇక్కడ అసలు ప్రాన్స్ కర్రీ అనుకోరండి, ప్రాన్స్ పికిల్ అనుకుంటారు, ఆ టేస్ట్ వస్తుందన్నమాట. అలానే ఉంది కదా, మనకి పికిల్ లాగే ఉంది కదా కలర్ చూస్తుంటే. కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసేసానండి. తగినంత కొత్తిమీర యాడ్ చేసి దించేసుకుంటే అయిపోయిందండి, ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఒక లైక్ ఇచ్చి వెళ్ళే ముందు అలా షేర్ చేసేసేయండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఒక షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు ఎట్లా కుదిరిందో నాకైతే చెప్పండి. మీరు నోటిఫికేషన్ మీకు రావాలంటే నేను పెట్టే వీడియోలు కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే రీచ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు కంపల్సరీ కామెంట్ చేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఛానల్ మనకి. ఇంకైతే చూసిద్దాం. చూసారా, ప్రాన్స్ క్రై కర్రీ పికిల్లా ఉంది కదా, టేస్ట్ కూడా యాజ్ it is ఉంటుందన్నమాట, అద్దుర్సు. Okay friends, bye bye.